Hi friends, welcome back to Mana inti sampradayam. మినప్పప్పుతో murukulu చాలా క్రిస్పీగా tasty గా కరకరలాడుతూ రావాలంటే ఇలా తయారు చేసుకున్నట్లయితే చాలా బాగుంటాయి. murukulu ఇలా తయారు చేసుకుని ఒక ఎయిర్ కంటైనర్ డబ్బాలో స్టోర్ చేసుకున్నట్లయితే 10 to 15 days దాకా నిల్వ ఉంటాయి. ఈ tasty క్రిస్పీ మురుకులను ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 1 కప్ దాకా మినప్పప్పు వేసుకోవాలి. ఈ మినప్పప్పుని 2 సార్లు బాగా వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇందులోకి నీళ్ళను పోసుకొని ఒక 2 అవర్స్ దాకా నానబెట్టుకోవాలి. ఈ మినపప్పుని నానబెట్టుకొని తీసుకోవడం వల్ల janthikalu మనకి క్రిస్పీగా గుల్లగా చాలా బాగా వస్తాయి. చూడండి, ఒక 50% దాకా మినపప్పు బాగా నానింది. ఇలా ఒక 2 అవర్స్ నానబెట్టుకున్న తర్వాత ఇందులో వాటర్ అన్ని పక్కకు ఉంచేసుకోవాలి. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఈ మినపప్పునంతా అందులోకి వేసుకోవాలి. ఒక కప్పు మినపప్పు తీసుకున్నాం కాబట్టి ఇక్కడ 2.5 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఒకవేళ మీరు నానబెట్టకుండా డైరెక్ట్గా తీసుకుంటున్నట్లయితే ఇందులోకి ఒక కప్పుకి 3 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత కుక్కర్ మూత పెట్టేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని 3 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకోవాలి. ఈ మినపప్పు ఉడికించుకునే లోపల మనం బియ్యం పిండి తీసుకుందాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు మినపప్పుకి 3 కప్పుల దాకా బియ్యం పిండి వేసుకోవాలి. మినపప్పు ఎంతైతే తీసుకుంటామో అంతకు డబుల్ క్వాంటిటీలో బియ్యం పిండి తీసుకోవాలి. ఇందులోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని అలాగే ఒక 1 టేబుల్ స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడర్, ఒక 2 టేబుల్ స్పూన్ దాకా తెల్ల నువ్వులు వేసుకోవాలి. వేసుకొని ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలాగా ఒకసారి కలుపుకోవాలి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా గీని కానీ బటర్ని కానీ వేసుకోవాలి. మీ దగ్గర ఇవి రెండు లేనట్లయితే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేసుకొని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈ పిండిలోకి ఆయిల్ కానీ గీ కానీ వేసుకొని కలుపుకోవడం వల్ల murukulu అనేవి చాలా కమ్మగా ఉంటాయి. ఇలా కలిపి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు 3 విజిల్స్ అయిపోయిన తర్వాత కుక్కర్ని చూద్దాం. చూడండి, మనం ఉడికించుకున్న తర్వాత మినప్పప్పు అనేది ఇలా సాఫ్ట్గా ఉడికిపోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి మినప్పప్పును వేసుకోవాలి. ఉడికించుకున్న తర్వాత కూడా ప్రెషర్ కుక్కర్లో ఎక్కువ వాటర్ ఉన్నట్లయితే ఆ వాటర్ని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకుని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. బరకగా ఉన్నట్లయితే మనం జంతికల గొట్టంలో ఒత్తుకునేటప్పుడు హోల్స్కి అడ్డుపడుతుంది. అందుకని ఈ మినప్పప్పుని మెత్తగా మిక్సీ పట్టుకొని తీసుకోవాలి. అలాగే మిగిలిన మినప్పప్పును కూడా మెత్తగా మిక్సీ పట్టుకొని ఇందులో కలుపుకోవాలి. ఇక్కడ మినపప్పు తీసుకున్న క్వాంటిటీ కన్నా బియ్యం పిండి ఎక్కువ ఉండేలాగా చూసుకోవాలి. లేదంటే మినపప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది కాబట్టి సాఫ్ట్గా ఉంటుంది. మనం కొంచెం బియ్యం పిండి వేసుకున్నట్లయితే మరి జారుడుగా అయిపోతుంది. నేనైతే ఇందులోకి వాటర్ ఏమీ వేసుకోవట్లేదు. మినపప్పులో ఉన్న తడే బాగా సరిపోయింది. పిండిని ఇలా సాఫ్ట్గా కలుపుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇలాంటి 3 హోల్స్ ఉన్న బిల్లని తీసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి.
పిండి అతుక్కోకుండా జంతికల గొట్టంలోకి కొంచెం ఆయిల్ వేసి అప్లై చేసుకోవాలి. ఇప్పుడు జంతికల గొట్టంలోకి సరిపోయేంత పిండిని తీసుకొని ఈ విధంగా సిలిండర్ షేప్లో చేసుకోవాలి. ఈ విధంగా తయారు చేసుకుని జంతికల గొట్టంలో వేసుకోవాలి. జంతికల గొట్టంలో ఎంతైతే పడుతుందో అంత తీసుకొని మిగిలిన పిండి ఆరిపోకుండా అలాగే మూత క్లోజ్ చేసి ఉంచుకోవాలి. ఇలా తయారు చేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఇలాంటి రౌండ్గా ఉన్న ప్లేట్ని తీసుకొని దానిపైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఆయిల్ని అప్లై చేసుకున్న తర్వాత ఇలా జంతికల గొట్టంతో ఒత్తుకోవాలి. డైరెక్ట్గా ఆయిల్లో వేసుకోవడం కన్నా ఈ విధంగా వేసుకున్నట్లయితే చాలా ఈజీగా ఉంటుంది. అలాగే గరిటె పైన కొంచెం ఆయిల్ని అప్లై చేసుకుని కూడా ఈ విధంగా వేసుకోవచ్చు. ఇలా తయారు చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా తీసుకుంటూ కడాయిలో ఎన్నైతే సరిపోతాయో అన్నీ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్గానే ఉండాలి, లేదంటే janthikalu సరిగా వేగవు. ఇలా వేసుకున్న తర్వాత అందులోని బబుల్స్ అన్నీ ఆగిపోయిన తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. వేసుకున్న వెంటనే కదిలించకుండా ఒక 2-3 నిమిషాల తర్వాత మరొక సైడ్ టర్న్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఈ విధంగా వేయించుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. murukulu తయారు చేసేవి అయిపోయేంత వరకు ఆయిల్ బాగా వేడిగా ఉండేలాగే చూసుకోవాలి. ఆయిల్ ఏమాత్రం చల్లబడినా కూడా murukulu సరిగ్గా వేగక క్రిస్పీనెస్ తగ్గిపోతాయి. మనం మామూలుగా తయారు చేసుకునే murukulu జంతికల కన్నా ఈ మినప్పప్పుతో చేసుకునే murukulu సాఫ్ట్గా ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఇలా రెండో వాయిని కూడా వేసుకున్న తర్వాత బబుల్స్ అన్నీ ఆగిపోయాక మరొక సైడ్ టర్న్ చేసుకొని రెండు వైపులా మంచి కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. అంతేనండి, ఇలా తయారు చేసుకున్నట్లయితే ఈ మినప్పప్పు murukulu చాలా tasty గా ఉంటాయి. ఈ సంక్రాంతికి మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, చాలా tasty గా ఉంటాయి. ఈ సంక్రాంతి పండుగకి పిండి వంటలు తయారు చేసుకుంటుంటాము. ఎక్కువ ఇబ్బంది పడకుండా చాలా సింపుల్గా tasty గా తయారు చేసుకోవచ్చు. ఈ మినపప్పును వేసి తయారు చేసుకోవడం వల్ల ఎక్స్ట్రా క్రిస్పీగా చాలా బాగుంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని recipes కోసం Mana inti sampradayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీ వరకు వస్తాయి. Thank you for watching.